Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏమిటంటే, ఈ వర్షాకాలంలో మనకి అరుదుగా చెక్కే గురుగాకు అనమాట. గురుగాకు పప్పు చూడండి. మా ఊర్లో అయితే యాక్చువల్గా ఈ గురుగాకు ఫ్రీగా చిక్కుతుందండి. మనం పొలాలంబడి అలా వెళ్తే ఫ్రీగా ఎక్కడంటే అక్కడ కాసి ఉంటుందన్నమాట. మనం ఫ్రీగా తెచ్చుకో తెచ్చుకోవచ్చు ఎంత కావాలంటే అంత. బట్ ఇక్కడైతే ఇప్పుడు బెంగళూరులో ఇదైతే అమ్ముతారనమాట. మీకు గురుగాకు అంటే తెలియకపోవచ్చు, అందుకని పువ్వు ఒకటి పెట్టాను మీకు చూపించడానికి. చూడండి, ఇది గురుగు పూలు అంటారు. ఈ గురుగు పూలు మనం సంక్రాంతి అప్పుడు గొబ్బెమ్మక్కని పెడతాం కదండి, అదేవిధంగా బోనాలప్పుడు కూడా ఈ గురుగు పూలు పెడతారు కదా. సో ఇదన్నమాట ఈ గురుగాకుతో పప్పు. ఈ మా నానమ్మ అయితే ఈ గురుగాకుతో ఇందులోకి, ఇది వర్షాకాలంలో అన్నమాట చెక్కేది, అప్పుడే కదా మనకి పచ్చి శనక్కాయలు కూడా వచ్చేది. సో ఈ గురుగాకు పచ్చి శనగ గింజలు వేసి పప్పు చేసేది, చాలా అంటే చాలా టేస్ట్ ఉండేదన్నమాట. సో అందుకనేసి నేను ఇది చేస్తున్నానండి. చూడండి, ఇదైతే గురుగాకు కట్ చేసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా వాష్ చేసుకోవాలి. ఈ పువ్వు అనేది మీకు చూపించడానికి మాత్రం ఇక్కడ పెట్టాను అంతే అండి. ఇది గురుగు పువ్వు అనమాట. ఇంకా పెద్దగా వస్తాయి గురుగు పూలు అయితే, ఇదైతే చిన్నదనమాట. ఇప్పుడు ఇదైతే గురిగాకు తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా వాష్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా నేనైతే ఎండి శనగ గింజల్ని నానపెట్టుకున్నానండి. నానపెట్టుకుంటే ఈ విధంగా పచ్చివి అవుతాయి కదా. సో ఇప్పుడు వీటిని అందులోకి గురిగాకులకి వేసి పప్పు చేసుకుందాం. యాక్చువల్గా పచ్చి శనగకాయలు దొరుకుతాయేమో అని వెళ్ళానండి మార్కెట్లో, ఈరోజు చిక్కలేదు నాకు. అందుకనేసి నేను ఈ ఎండి ఎండి శనగ గింజలు ఉంటాయి కదా, ఎండివే నానపెట్టుకున్నాను. సో ఈ విధంగా నానపెట్టుకుంటే కూడా మనకి పచ్చి గింజలాగే ఉంటాయి. ఇది ఉడికిపోతే మామూలుగా పచ్చి గింజల ఫ్లేవరే వస్తుంది అనమాట. సో అందుకనేసి ఈ విధంగా నేను పచ్చి గింజల్ని వాటర్లో నానపెట్టుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకుందామండి. చూడండి, కుక్కర్ తీసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదండి గురిగాకు, ఆకు మొత్తం ఇందులోకి వేసుకుందాం. కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్నటువంటి గురుగాకు ఇందులోకి వేసుకున్న తర్వాత చాలా ఈజీ అండి ఈ పప్పు చేయడం, చాలా ఈజీ. ఈ వర్షాకాలంలో అయితే ఈ గురిగాకు పప్పు కానీ చాలా బాగుంటుంది. చాలా ముదిరిండేది అయితే మనం పళ్ళెం కూడా చేసుకోవచ్చు. మాకైతే ఊర్లో ఫ్రీగా చిక్కేదనమాట. మేము చిన్న చిన్న నేతాకి మనకి ఫ్రెష్గా ఏది కావాలంటే అది తెచ్చుకోవచ్చు. కాకపోతే ఇక్కడ బెంగళూరులో అయితే అన్నీ కొనాల్సిందే కదండి. ఇక్కడైతే అలా ఏం చిక్కవు. ఊర్లో ఉండే లైఫ్ ఒక లైఫ్, ఇక్కడ ఒక లైఫ్ అండి. అక్కడైతే మనకు అన్నీ సీజనల్ ఫ్రూట్స్ అన్నీ బాగా టైం టు టైం అన్నీ తినేవాళ్ళం. ఇక్కడైతే ఏవి కావాలన్నా కొనుక్కొని తినాలి. చూడండి, ఈ విధంగా అయితే గురిగాకు మనం వాష్ చేసుకొని ఇందులోకి వేసుకున్నాక ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి పల్లీలు. చూడండి, శనగ్గింజలు, వీటిని ఇందులోకి వేసుకుందాం.
ఇవి వేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం పప్పు దుద్దుతాం కదా, ఆకు పప్పు అయితే బాగా ఉడికిపోయి ఉంటుంది. ఈ గింజలు అయితే గింజలు గింజలుగా ఉంటాయి, నంజుకునేకి బాగుంటాయి అన్నమాట. తినేటప్పుడు అలా ఒక్కొక్క గింజ చిక్కుతుంటే బాయిల్ ఉడకపెట్టిండేవి కదా. సో అందుకనేసి మా నాన్నమ్మకైతే ఇవి చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు మా నాన్నమ్మ గారు లేరండి. మా నాన్నమ్మ అయితే ఇలా పచ్చి శనగ గింజలు గురుగాకు తెచ్చి ఉన్నప్పుడు ఈ సీజన్లో వర్షాకాలంలో ఈ గురుగాకు తెచ్చుకొని అప్పుడే పచ్చి శనక్కాయలు చిక్కేవి కదా, పచ్చి శనక్కాయలు తెచ్చి ఈ విధంగా ఎండుమిరపకాయలు వేసి పప్పు చేస్తే అబ్బా ఎంత బాగుండేదో అప్పుడు. మన చిన్నప్పుడు జ్ఞాపకాలు వేరే కదండి. కారంకి గాను ఎండుమిరపకాయలు వేస్తున్నాను. అదేవిధంగా తెల్లగడ్డ, ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. సో టమోటా వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, వేరే ఏం వేయ వేయక్కర్లేదు. ఇంకా ఉప్పు, పసుపు, కొంచెం లైట్గా ధనియాల పొడి అయితే కొంచెం వేస్తాను. అంతే. తగినంత వాటర్ వేసుకొని ఉడికించుకోవడమే. యాక్చువల్గా ఓన్లీ గింజలే వేస్తే చారు ఎక్కువ రాదనమాట, కూరాకే కదా. అందుకనేసి నేను కొంచెం పప్పు కూడా వేస్తానండి, కందిపప్పు. చూడండి, ఉప్పు వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అదేవిధంగా కొంచెం టేస్ట్కి ఇది కొంచెం అనమాట, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. లైట్గా ధనియాల పొడి వేస్తాం, పసుపు. ఇది చాలా ఈజీ అనమాట. ఈ విధంగా ట్రై చేయండి. మీరు చేసే పప్పు కన్నా మా ఊళ్ళో అయితే ఈ విధంగా చేస్తారు. ఇది చాలా ఈజీ. ఎక్కువసార్లు మీరు సపరేట్గా పప్పును బాయిల్ చేసుకొని కూరాకు సపరేట్గా ఫ్రై ఇలా చేస్తారు కదా, అలా లేకుండా ఒకేసారి అన్నీ వేసి ఉడికించి పప్పును దుద్దినట్టు దుద్దేసి తాలింపు వేయడం అంతే, చాలా ఈజీ. చూడండి, కొంచెం కందిపప్పు తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నా, అది కొంచెం వేద్దాం. చూడండి, ఈ విధంగా సరిపడా వాటర్ అందులో వేసి ఇక ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ ఉడికిద్దామండి. ఫోర్ విజిల్స్కి అయితే బాగా ఉడికిపోతుంది.
చూడండి, ఈ విధంగా అయితే కుక్కర్కి మూతేసేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా పెడదాం.
చూడండి ఫ్రెండ్స్, నాలుగు విజిల్స్ వచ్చాకైతే ఈ విధంగా అయితే ఉడికింది. ఇప్పుడు మనం ఈ వాటర్ సపరేట్గా చేసి దీన్ని వాటర్ అంతా తీసేసి బాగా దుద్దుకుందాం అనమాట. కూరాకుని బాగా దుద్దుకుందాము. చూడండి చూడండి ఫ్రెండ్స్, వాటర్ మొత్తం వంచేసాక ఎలా ఉందో. ఇక్కడైతే వాటర్ వంచి పెట్టాను. ఇదైతే పప్పు అనమాట. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో బాగా దుద్దుకోవాలి, బాగా దుద్దుకోవాలన్నమాట పప్పుని.
చూడండి, ఈ విధంగా అయితే బాగా దుద్దుకోవాలి. శనగ్గింజలు కదా, సరిగా మెదగట్లేదు. మెదగకుండా ఉంటేనే బాగుంటుందండి తినేకి నంజుకుంటా. సో మీరు మామూలుగా పప్పుని టమోటా ఎండుమిరపకాయలు మాత్రం దుద్దుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే దుద్దుకోవాలి. ఈ శనగ్గింజలు అయితే బాగా ఉడికిపోయినాయండి. తింటుంటే ఎంత బాగుందో తినేకి. బాగా మనం ఉడకపెట్టిన గింజలు తింటాం కదా, పచ్చి శనగకాయలు ఉడకపెడితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇది వాటర్ ఉంది కదా, మనం వాటర్ వంచి పెట్టుకున్నది, ఆ వాటర్ ఇందులోకి వేసుకుందామండి. నేనైతే చాలా వాటర్ వేసేసినాను, అది మొత్తం వేస్తే చాలా వాటర్గా అవుతుంది. మీకు కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే వేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, వాటర్ వేసి అయితే ఈ విధంగా ఈ క్వాంటిటీ నేను వాటర్ వేసుకున్నాను. చూడండి, ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం దీనికి తాలింపు వేద్దామండి. తాలింపుకు గాను ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకుందాం. అదేవిధంగా కరివేపాకు. చూడండి, తాలింపుకు గాను ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా కరివేపాకు. యాక్చువల్గా మనకి పాలకూర, గోంగూర ఇవన్నీ అయితే నార్మల్గా ఎప్పుడు ఎనీ సీజన్లో చిక్కుతూ ఉంటుంది అనమాట మార్కెట్లో. బట్ ఇది గురుగాకు అనేది ఓన్లీ రెయినీ సీజన్లోనే చిక్కుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యపరంగా చాలా అయితే చాలా మంచిది. ఒకవేళ మీరు విలేజ్లో ఉన్నట్లయితే నేను చూపించా కదండి గురుగు పూలు, మీకు అది బాగా చేలలో చిక్కుతుంది. సో మీరు తెచ్చుకొని చేసుకోండి. ముదిరిండేదైతే పళ్ళెమైన చేసుకోవచ్చు, నేతగా ఉండేది ఈ విధంగా పప్పు చేసుకోవచ్చు. చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, తాలింపు కాను గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ కాస్త వేడైంది. ఇప్పుడు మనం సాసులు జీలకర్ర వేద్దామండి. సాసులు జీలకర్ర కాస్త చిట్లంగానే ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డ పీసులు, అదేవిధంగా కరివేపాకు అందులో వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ దుద్దు పెట్టుకున్న పప్పు ఇందులోకి వేద్దాం.
ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గురుగాకు శనగ్గింజల పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసి ముద్దకు కానీ రైస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంతే, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you, bye.